మంత్రి నరేంద్ర మోదీ అయోధ్యలో పర్యటించారు. బాలక్ రామ్ను దర్శించుకున్నారు. మందిరంలో ప్రత్యేక పూజలు చేశారు. జనవరి 22న బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ తర్వాత రెండోసారి అయోధ్యలో పర్యటించారు ప్రధాని మోదీ. దర్శనం తర్వాత అక్కడ మెగా రోడ్ షో నిర్వహించారు. సుగ్రీవ ఖిల్లా నుంచి లతా మంగేష్కర్ చౌక్ వరకు రోడ్ షో సాగింది. 2 కిలోమీటర్ల వరకు నిర్వహించారు. కమలం గుర్తు చూపిస్తూ అభివాదం చేస్తూ రోడ్ షోలో పాల్గొన్నారు మోదీ. ప్రధాని రోడ్ షో కోసం బీజేపీ కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు భారీగా తరలివచ్చారు.